హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఇక్కడ చూడండి, చేప అండి. ఇది బోన్లెస్ కదండి, విత్ బోన్ అండి. దీంతో అయితే పకోడీ చేస్తున్నాను. ఏం చేయమంటారండి, ఎప్పుడు మా ఆయన చికెన్ తెమ్మని చెప్పినా కానీ ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు. ఎప్పుడు చికెన్ తెమ్మని చెప్పినప్పుడంతా ఎప్పుడు చికెనేనా అని చెప్పేసి ఏదో ఒకటి చెప్తుంటారండి. అందుకే ఈ చేపలో అయితే చికెన్ అయితే చూసుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ టైం ఇలా ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుందో నాకు కూడా తెలియదండి. టేస్ట్ చేసి చెప్తాను ఎలా వచ్చిందో అని చెప్పేసి. ఫస్ట్ అయితే ఇలా అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. వాష్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ మొత్తం ఒక బౌల్లో వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. వీటితో పాటు కొద్దిగా ఉప్పు అండి. చేపలో ఉప్పు వేయకుండా సప్పగా ఉంటే బాగోదండి. ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇది వచ్చి ఆల్ మిక్స్ పౌడర్ అండి. ఇది వచ్చి పీలేరులో దొరుకుతుంది. మా మమ్మీ అయితే మా చెల్లెల దగ్గర తెప్పించారు. ఇది చూపిస్తున్నాను కదండి, ఇది కసూరి మేతి అండి. అది కూడా అందులో వేస్తారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది వచ్చి ఒక 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను. కలర్ ఏం అవసరం లేదండి, అందులో కలర్ ఉంటుంది ఆల్రెడీ. చూడండి ఎంత బాగా కలర్ వచ్చిందో. బాగా మిక్స్ చేసుకున్నానండి. చాలా బాగుంది పౌడర్ అయితే. మా మమ్మీ తెప్పించుకుంటున్నప్పుడు అంతా నాకు కూడా తెప్పిస్తూ ఉంటారండి. అలాగే బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పకోడీ అయితే, అదే అండి ఫిష్ పకోడీ అయితే వేస్తున్నాను. నిజంగా చెప్తున్నానండి, అసలు ఇది తిన్నప్పుడు సేమ్ చికెన్ తిన్నట్టుగానే ఉందండి. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. నేనైతే కొద్దిగా నిమ్మకాయ అలాగే ఉల్లిపాయలు వేసుకుని తిన్నానండి. భలే నచ్చింది నాకైతే. కాకపోతే మధ్య మధ్యలో కొద్దిగా ముళ్ళు ఉన్నాయండి. ఈసారి బోన్లెస్ ఉండేదైతే ట్రై చేయాలి, ఎలా వస్తుందో. వీటితో పాటు కొన్ని మిరపకాయలు అయితే వేసుకున్నానండి, సేమ్ చికెన్ పకోడా అలా కనిపించాలని చెప్పేసి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో అయితే మీరు ఖచ్చితంగా మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నాకైతే బాగా వచ్చిందండి. మరి మీకు ఎలా వస్తుందో నాకైతే తెలియదు. Please subscribe. Bye bye.